Andesri మరణంపై మనతో మాట్లాడడానికి Nalgonda Gaddar ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే గద్దర్ గారు. ఆయన మరణం మీ విధ మిమ్మల్ని ఏ విధంగా కలిచివేసింది?
అమ్మా
అలాగే ఆయనతో మీకున్న అనుబంధం ఎటువంటిది?
ముఖ్యంగా అమ్మా, పొద్దు పొద్దుగాలనే ఆ అన్న ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిండని ఆ వార్త వినడానికి చేదు చేదుగా ఉందమ్మా. ఎందుకంటే అంత గొప్ప మనిషి, గొప్ప రచయిత, గొప్ప గాయకుడు, అందరినీ ప్రేమించేటువంటి మంచి మనసున్న అన్న మన మధ్య లేకపోవడం అనేది అది తెలుగు ప్రజలందరూ కూడా అది జీర్ణించుకోలేనటువంటి విషయం అమ్మా. మరీ ముఖ్యంగా అన్న గురించి చెప్పాలంటే అతను తెలంగాణ ఉద్యమంలో ఆయన రాసినటువంటి పాటలు అద్భుతంగా ఎగిసిపడినాయి. అది మరి ముఖ్యంగా జై బోలో తెలంగాణలో జై బోలో తెలంగాణ జయ జయ అని అట్లాంటి పాట కానీ, మొన్న ఆ మొన్న వచ్చినటువంటి మన తెలంగాణ జాతీయ గీతం కానీ, అదే మాదిరిగా మా ఫస్ట్ ఆయన తెలంగాణలో Chooda Chakkani Thalli అని అటువంటి అంత గొప్ప పాటలు రాసి సమాజాన్ని మేల్కొల్పినటువంటి ఒక గొప్ప మేధావి, తెలంగాణ ఒక గొప్ప కవి కోల్పోవడం అనేది మనం జీర్ణించుకోలేని విషయము. ఆ అన్న గురించి మాట్లాడే రోజు ఇట్లా వస్తుంది అనుకోవడమే బాధాకరం.